నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సాంకేతికత పెరుగుతున్న కొద్దీ సైబర్ నేరాలు రెట్టింపవుతూ వస్తున్నాయి. ఇదే క్రమంలో నర్సీపట్నంలో ఏటీఎం కార్డు ఏమార్చి నగదు కాజేసిన ఘటన స్థానికంగా సంచలనం కలిగిస్తోంది. నర్సీపట్నానికి చెందిన రుష్కానా బేగం తన తల్లి నస్రీన్ బేగం బ్యాంక్ ఖాతా నుంచి ముప్పై వేలు డ్రా చేయడానికి కృష్ణా బజార్లో ఉన్న ఎస్బీఐ బజార్ బ్రాంచ్ ఏటీఎంకు వెళ్ళింది. అప్పటికే ఏటీఎంలో ఉన్న అగంతకుడు బేగంను గమనిస్తూ ఆమె నగదు డ్రా చేసే సమయంలో పిన్ నెంబర్ను గుర్తుపెట్టుకున్నాడు. ఇదే కాకుండా బేగం ఏటీఎం నుంచి వచ్చిన నగదును తీసుకునే సమయంలో అక్కడే ఉన్న అగంతకుడు ఏటీఎం మిషన్ నుంచి కార్డు తీసి ఇచ్చినట్టు నటించి తన వద్ద ఉన్న డూప్లికేట్ కార్డు ఆమె చేతికి అందించాడు. బ్యాంక్ ఏటీఎం నుంచి ఆమె వెళ్లిపోగానే అగంతకుడు ఆమె కార్డు నుంచి పదివేలు డ్రా చేసి వెనువెంటనే పెట్రోల్ బంక్లో స్వైపింగ్ ద్వారా ఇరవై వేల రూపాయలను డ్రా చేశాడు. అయితే కార్డును చూడకుండా ఇంటికి వచ్చిన ఆమె మొబైల్కు వచ్చిన మెసేజ్ను చూసి మరలా స్టేట్ బ్యాంక్ ఏటీఎంకు వెళ్లి తల్లి ఖాతాను గమనించగా అరవై వేలు డ్రా చేసినట్టు ఉంది. ఇదే సమయంలో తన వద్ద ఉన్న తల్లి ఏటీఎం కార్డు పరిశీలించి డూప్లికేట్గా గుర్తించారు. దీనిపై కుటుంబ సభ్యుల సహకారంతో రుష్కినా బేగం పోలీసులకు ఫిర్యాదు చేశారు.
నేను నర్సీపట్నం టౌన్ ఎస్ఐగా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నానండి. ఈరోజు మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. షేక్ రుక్షానా బేగం అనేసి ఈవిడ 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 ఏటీఎంలో ఒక అరవై అరవై వేలు ఉన్నాయండి. వీళ్ళ అమ్మగారికి బాగోలేదనేసి ఈ ఏటీఎంకి వెళ్ళి విత్డ్రా చేద్దామనేసి డబ్బుల్ని ఏటీఎం పట్టుకొని ఏటీఎంకి వెళ్ళి కృష్ణ బజార్ దగ్గర ఉన్న ఏటీఎంకి వెళ్ళేసి ముందుగా పది పది వరుసగా మూడు సార్లు మూడు పదులు ఆవిడ తీసిందండి. తీసిన తర్వాత ఆ అమౌంట్ తర్వాత లాస్ట్లో తీసే ముందన్నమాట ఏం చేసిందంటే ఆ ఏటీఎం కార్డుని తీయగా ఈ డబ్బులు ఎలా తీసుకుంటే ఆవిడ వెనకే ఉన్న గుర్తు తెలియని వ్యక్తి ఆ ఏటీఎంని అక్కడ తన వద్ద ఉన్న ఏటీఎంని అక్కడ ఆవిడకి ఇచ్చి ఆ ఆవిడ ఏటీఎంని ఆయన పట్టుకొని పోవడం అనేది జరిగిందండి. జరిగి తర్వాత ఆయన ఏం చేశాడంటే తర్వాత ఈ వెనికే ఉండడంతో ఆవిడ మూడు సార్లు తీసేటప్పుడు పిన్నిని ఆయన గుర్తుపెట్టుకొని అదే పిన్ని ఆ ఏటీఎంతో ఆయన కూడా ముప్పై వేలు డ్రా చేయడం అనేది జరిగిందండి. దాని మీద ఏంటంటే ఈరోజు వచ్చి రిపోర్ట్ అవడంతో మేము కేసు రిజిస్ట్రేషన్ చేస్తున్నామండి. ఎస్పీ సార్ కూడా డిఎస్పీ సార్ కూడా మాకు ఆదేశాలు ఇచ్చారండి. వెంటనే వారిని పట్టుకోమని చెప్పడం అనేది జరిగిందండి. దానిపైన మేము టీములు కూడా ఏర్పాటు చేసామండి. టీములు ఏర్పాటు చేసి ఒక రెండు టీములు ఏర్పాటు చేసి ఆ ఫోటోలను కూడా ఫోటోలను కూడా మా గ్రూపుల్లో పెట్టి అందరూ కూడా షేర్ చేసామండి. వెంటనే పట్టుకొని ఈ కేసుని అయితే మేము ఎందుకు ఇవ్వడం అంటే కాదు, త్రీ టైమ్స్ చేస్తాం అంటే ఫస్ట్ టెన్ థౌసండ్ తీసింది, టెన్ థౌసండ్ తర్వాత మళ్ళీ మళ్ళీ టెన్ థౌసండ్ తీసింది, తర్వాత మూడోది టెన్ థౌసండ్ తీసిన తర్వాత ఈవిడ డబ్బులు చూసుకుంది. ఇలా ఏం చేసాడంటే అక్కడ ఏటీఎం వచ్చేటప్పుడు ఆయన అనమాట చేంజ్ చేశాడు అనమాట. ఆయనే తీసి ఆ ఏదైతే ఏటీఎంలో నుంచి ఆయన ఏటీఎంని తీసుకొని ఆ టైంలో ఈ చేంజింగ్ అనేది జరిగిందనమాట. వీడియోలో చూస్తుంటే ఆ టైం అలా జరిగింది.
నా పేరు ఫాతిమా. నేను మొన్న పదో తేదీన లక్ష అరవై వేలు బ్యాంక్ అకౌంట్‌లో వేశారు. మా అమ్మగారు ఆపరేషన్ కోసం ఒకళ్ళ దగ్గర అడిగితే వాళ్ళు లక్ష అరవై వేలు వేశారు. ఆ డబ్బులు నేను తీద్దామని చెప్పి ఏటీఎంకి వెళ్ళాను. ఏటీఎంకి వెళ్ళిన తర్వాత ముప్పై వేలు విత్‌డ్రా చేస్తున్నప్పుడు నా పక్కన ఒక ఆయన నించొని ఏటీఎం కార్డ్ పిన్ అది చూశారు. ఆ ముప్పై వేలు విత్‌డ్రా చేసిన తర్వాత కార్డ్ తీస్తున్న సమయంలోని ఆయనే నా కార్డ్ తీసి నా చేతికి ఇచ్చారు. ఆ టైంలోని కార్డ్స్ అవి ఎక్స్చేంజ్ చేశారు. తర్వాత నేను ఆ కార్డ్ తీసుకొని బ్యాంక్‌కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మిగతా లక్ష ముప్పై వేలు ఎఫ్‌డి చేద్దామని బ్యాంక్‌కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫామ్స్ అవి ఫిల్ ఫిల్ చేసేయమన్నారు. ఫిల్ చేసిన తర్వాత త్రీ థర్టీకి రండి, బాండ్ చేసి ఉంచుతామన్నారు. నేనేమో త్రీ ఓ క్లాక్కి బ్యాంక్‌కి వెళ్ళాను. ఆ టైంలోని నువ్వు ఎంత తీసావమ్మా అమౌంట్ అని చెప్పి స్టేట్మెంట్ అది చెక్ చేసి అడిగారు. ముప్పై వేలు తీసాను సార్ అంటే మిగతా ముప్పై వేలు కూడా విత్‌డ్రా అయ్యి ఉందమ్మా అని చెప్పారు. వెంటనే నేను నా దగ్గర ఉన్న కార్డ్ చెక్ చేస్తే కార్డు కార్డు మీద నేమ్ అది చేంజ్ అయ్యి ఉంది. కార్డు మారిపోయింది. ఇంకా వెంటనే ఆ లక్ష రూపాయలు కూడా ఎఫ్‌డి చేశారు. తర్వాత సీసీ కెమెరా ఫుటేజ్ రూమ్‌కి తీసుకువెళ్ళిన తర్వాత కార్డు ఎవరు చేంజ్ చేశారో గుర్తుపట్టాను. తర్వాత ఇంకా వెంటనే కార్డు కూడా బ్లాక్ చేయించాను. పోలీస్ స్టేషన్‌కి వెంటనే మాకు తెలిసిన ఆయన్ని తీసుకొని వెళ్ళాను. లెటర్ రా లెటర్ కూడా రాసిచ్చాను సార్. నా పక్కనే నించున్నారు సార్. నేను మొత్తం క్యాష్ అది విత్‌డ్రా చేస్తున్నప్పుడు పిన్ అది కూడా చూసాడు సార్. చూసి కరెక్ట్‌గా నేను కార్డ్ తీసే సమయానికి ఆయనే తీసిచ్చాడు సార్ కార్డు.
Card okay.
ఆయనే తీసిచ్చాడు. ఆ టైంలోని కార్డ్ ఎక్స్చేంజ్ చేస్తున్నట్టు క్లియర్‌గా సీసీ కెమెరా ఫుటేజ్‌లో ఉంది సార్. చేసుకున్నారు సార్. నిన్న నిన్న నాతో పాటు ఒక కానిస్టేబుల్ కూడా వచ్చారు అక్కడికి బ్యాంక్‌కి వచ్చి ఫుటేజ్ అది కూడా చెక్ చేశారు సార్ మాతో పాటు.
ఓకేనమ్మా.